Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ కెనాల్ వచ్చేసి కొండపోచమ్మ సాగర్ నుంచి వచ్చేటువంటి కెనాల్ ఇది. ఈ కెనాల్ పక్కన మనకు ల్యాండ్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది మనకు వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ మనకు ఫ్రీ కాస్టింగ్ వేసి ఇక్కడ గేట్ ఏదైతే కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి ఫైవ్ గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. చూడొచ్చు మనం, ఇది లోపల ల్యాండ్ లోపల ఉన్నటువంటి ఏరియా ఇది. చుట్టూ కూడా మనకు ఫ్రీ కాస్టింగ్ ఏదైతే బౌండరీ కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్లో మనకు ఒక బోర్వెల్ కూడా అవైలబుల్గా ఉండడం జరిగింది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ఏరియా ఇది. ఈ ల్యాండ్లో మనకు చూడొచ్చు, ఇక్కడ మనకు మామిడి మొక్కలు ఏవైతే కనిపిస్తున్నాయో ఇక్కడ మొక్కలు అయితే పెంచడం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ అనేది త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ మనకు మనకు ఇక్కడ చూడొచ్చు, మామిడి మొక్కలు ఏవైతే కనిపిస్తున్నాయో ఇదే మనకు ల్యాండ్ అయితే ఫైవ్ గుంట వరకు మనకైతే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి నాచారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనేది సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట్ ఓఆర్ఆర్ అనేది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. శాకారం దగ్గరలో నిర్మాణ దశలో ఉన్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అనేది సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. అట్లాగే గజ్వెల్ అట్లాగే వర్గల్ ఏరియాలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్కి.